అందరికీ హాయ్ అండి, welcome to Bindhu sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి అనేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఇవాళ నా morningroutine అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ మాత్రం చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయరా. మీ లైక్ వల్ల నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోస్ చేయాలి, మరిన్ని మంచి మంచి వంటలు మీ ముందుకు తీసుకురావాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే వీడియోని ఓపెన్ చేసి చూస్తున్న వాళ్ళకి కూడా thank you so much అండి. ఇంకా ఇవాళ అయితే పొద్దున్నుంచి మధ్యాహ్నం భోజనాలు అయ్యేదాకా ఏమేం పనులు చేశాను, ఏమేం పనులు ఉంటాయి నాకు ఇంట్లో డైలీ అన్నవి వీడియో అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇది ఒక పాతకాలం వంట కూడా ఈ వీడియోలో చూపించాను. అసలు మీరు నిజంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఆ రెసిపీని తినుంటారు, ట్రై చేసి ఉంటారు అన్నది ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయాలి, మర్చిపోవద్దు. ఇంకా ఇల్లు అవి ఊడ్చేసాక ఇంకా కిందకి దిగేసి అయితే ముగ్గు వేస్తున్నాను అనమాట. రోజు ఇవన్నీ చేశాకే నీకు వీడియో అనేది షూట్ చేస్తాను. కానీ ఇవాళ ఏంటంటే ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. అండ్ వీడియో చేయకముందు పొద్దున్నే లెగ్గగానే నాకుండే పనులు ఇవన్నీ అనమాట. నేను కింద ముగ్గు వేసుకుంటున్నప్పుడే మొక్కలు కొన్ని ఉంటాయి అనమాట. కొన్నిటికైతే నీళ్ళు పోసేసుకుంటున్నా. ఇది పారిజాతం మొక్క, రీసెంట్గానే వేసుకున్నాం. నాకు పారిజాతం మొక్క అంటే చాలా ఇష్టం అండి. నిజంగా చిన్నప్పుడు ఈ పారిజాతం చెట్టుకి నాకు ఒక మంచి అనుబంధం అయితే ఉండేదన్నమాట. అలాగే ఇది మందారం చెట్టు అనమాట. మందారం చెట్టు కాడ కూడా ఇలాగా నీళ్ళన్నవి డైలీ ముగ్గు వేసేటప్పుడు ఇలా మొక్కలకి నీళ్ళైతే పోసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా కాసేపు ఈ మొక్కలతోటి టైం స్పెండ్ చేస్తే నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకోసమనేసి ఖచ్చితంగా కింద దిగినప్పుడు మాత్రం ఈ మొక్కలకి నీళ్ళు పోస్తాను. అలాగే టీ కాచుకుని ఏం చేస్తానంటే పైకి వెళ్ళిపోయి కాసేపు మొక్కలతో, పైన ఉన్న మొక్కలతో అయితే కూర్చుంటూ ఉంటాను. ఇంకా పందికొక్క అయితే తవ్వేస్తుందండి ఇక్కడ. అసలు ఎన్ని చేసినా కూడా అస్సలు ఆగట్లేదు. మందు పెడదాము అంటే మళ్ళీ అనవసరంగా దాని ప్రాణం తీయటం ఎందుకు అనేసి ఆగుతూ ఉన్నాము. కానీ అదేమో మొత్తం అన్ని మొక్కలన్నిటిని పాడు చేసేసినాయి. ఇంకా డాబా కూడా ఎక్కేస్తుందండి బాబు, ఎలా వెళ్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అది రాకుండా ఉండాలనేసి అట్టపెట్టి కూడా పెట్టేసి మేము ఇచ్చేస్తున్నా కూడా అట్టపెట్టిన ముక్క ముక్కలుగా ఉరికేసి అయితే పైకి వెళ్ళిపోయింది. నిజంగా చాలా ఏడిపించేస్తుందండి దాన్ని. ఇంకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా బోనో తెచ్చి బోన్లో పెట్టేసి పట్టేసి ఎక్కడైనా వదిలేయాలనుకుంటున్నాము. చూడాలి మరి, బోన్ అయితే మాకు ఇక్కడ లోకల్గా ఉంటుందో లేదో అన్నది చూడాలన్నమాట. బోన్ దొరికిందంటే కనుక మాకు ఈ పందికొక్కు సమస్య అయితే పోతుంది. ఇంకా ఇవాళ అయితే పద్మం వేసానమాట. నేను వేసిన ముగ్గు ఎలా ఉంది, బాగుందా బాగోలేదా అన్నది కూడా కామెంట్ చేయండి. అండ్ నాకైతే పెద్ద ముగ్గులు రావండి, ఏయో చిన్న చిన్న ముగ్గులే అనమాట. చిన్న చిన్న ముగ్గులైనా నేను ఎక్కువ డెకరేషన్ చేసుకుంటాను.
ఇలాగా మెలుకులు లోపల డిజైన్ అవి వేసుకుంటూ ఉంటాను అనమాట. దానివల్ల నా ముగ్గు అందం వస్తుంది అంటూ ఉంటారు. నా ముగ్గుని నేనే ఒక 100 సార్లు చూసుకుంటూ ఉంటాను. ఆ ముగ్గు వేసేసాక ఇదిగోని చూసారా, నైటే పనంతా చేసేసుకున్నాను అనమాట. పొద్దున్నే మీకు ఇదంతా చూపించాలనేసి నైటే ఇవన్నీ పనులు చేసేసుకున్నాను. అబ్బా పొద్దున్నే లెగ్గానే వంటిల్లు అంత శుభ్రంగా కనిపిస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా రోజు మొత్తం యాక్టివ్గా చేసుకోవచ్చు అనమాట పనులు. ఇంకా వంటిల్లు చూపించేసాను కదా, ఇంకా టీ అనమాట. మా పాపలకైతే బెల్లం వేసి ఇవాళ పాలు అయితే కలిపించాను. కొత్తగా ఉందమ్మా, కొత్తగా ఉన్నాయి పాలు అనేసి అని అయితే అంది మా పెద్దదైతే. మా చిన్నది కనిపెట్టలేదు, తాగేసింది. అంటే ఇలా ఇస్తే బెల్లం వేసిన పాలు ఇస్తే వాళ్ళు తాగుతారా లేదా అని ట్రై చేశాను, బాగానే తాగేశారనమాట. ఏం చేశానంటే నేను పాకం తీసేసి పాకాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రోజు ఒక స్పూన్ వేసి అయితే వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఇంకా వాళ్ళకి ఇచ్చేసాక మేమైతే టీ పెట్టేసుకున్నాము. ఇది ఖచ్చితంగా ఉంటుందండి, పొద్దున్నే టీ తాగకపోతే నాకైతే అసలు ఒక్క పని కూడా చేయలేను. మీకు తెలుసు కదా, అందరూ అల్కా ఎడిట్ అయితే నేను టీకి ఎడిట్ అనమాట. నేను టీ తాగుతూనే ఉంటూ ఉంటాను. ఇంకా టీ పాలు తాగిచ్చేసాక పిల్లలకి ఇంకా స్నానం అయితే అయిపోయిందనమాట వాళ్ళకి. ఇంకా పాలు టీలు అయ్యాక అన్ని అంట్లు వచ్చినాయి. ఇవి అయితే నైట్ తోమిన అంట్లు అనమాట. ఇంకా ఈ లోపుకి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా. ఇప్పటికి టైం 9 అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ అయితే అయ్యేటప్పటికి 10 అయిపోయింది. ఇవాళ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇవాళ వీడియో తీయటం కదండి, ఎంత గబగబా చేద్దాం అనుకున్నా వీడియో తీసేటప్పుడు పనులు అన్నవి కొంచెం తెమలవు అనమాట. ఇంకా అందుకనే ఈ చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే పాలు తాగారు కాబట్టి ఆగారు. అదే పాలు కూడా ఇవ్వలేదు అంటే కనుక ఇల్లు పెక్కి పందిరేసిన మా చిన్నది మా పెద్దదైతే. ఇంకా డైలీ ఇడ్లీ ఎలా తింటారు బాబోయ్ అనుకుంటున్నారా? డైలీ ఇడ్లీ తింటున్నా, కంటిన్యూ ఇడ్లీ అయినా పచ్చళ్ళు అయితే మారుస్తూ ఉంటాను. ఓ రోజు శనగపిండి చట్నీ అనేసి, ఓ రోజు పల్లీ చట్నీ అనేసి, ఓ రోజు కొబ్బరి చట్నీ అనేసి. ఇగోండి ఇవాళ రోటి పచ్చడి అయితే చేశాను అనమాట బీరకాయతోటి. ఇంకా అలా పచ్చళ్ళు మారుస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళకైతే వేరే పెద్ద తేడా తెలియదు అనమాట. ఎందుకంటే రోజుకో పచ్చడి ఉంటుంది కదా, వాళ్ళకి రోజుకో వెరైటీ తింటున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది ఏమో కానీ మాట్లాడుకుని గప్చుప్గా తినేస్తారు. అదే 2 రోజులు పల్లీ చట్నీ వరుసగా పెట్టారనుకోండి ఇంకా అంతే గోలు గోలు చేసేస్తారనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఈ వీళ్ళకి ఇలా పచ్చళ్ళు అయితే మార్చి పెట్టేసామంటే కామ్గా తినేస్తారు. మీరు కూడా ఈ ట్రిక్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఓ టమాటా ఉంది, ఓ టమాటా, ఒక బీరకాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకుని చక్కగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఇగోండి పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసేసుకుని మగ్గ పెట్టేసుకున్నాను. అవి మగ్గాక ఇప్పుడు నేను కట్ చేసుకున్న బీరకాయ కూడా వేసుకుని బీరకాయ ఒక 5 నిమిషాలు మగ్గాక ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకున్నాక కొంచెం చింతపండు కూడా వేసానండి. చింతపండు అది వేసి చక్కగా మగ్గనిచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే రోల్ తీసుకుని రోల్లో 2 వెల్లుల్లి రెబ్బలు అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని కచ్చబచ్చ కుమ్మేసుకున్నానండి. ఇప్పుడు మగ్గ పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు అవి ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కుమ్మేసుకుంటున్నాను అనమాట. రోల్ చిన్న రోల్లో వేసానండి, పెద్ద రోల్ అయితే ఇంకా కడగలేదనమాట. ఇంకా పెద్ద రోల్ అయితే కడిగేలోపు ఇంకా లేట్ అయిపోద్ది అనేసి ఇంకా చిన్న రోల్ వేసి అయితే కుమ్మేస్తున్నాను. ఈ పచ్చడి ఎక్కువైంది, రోల్ ఏమో చిన్నదైంది అనమాట. దానివల్ల నాకు టైం అన్నది ఎక్కువ పెట్టేసింది. అది కడిగేసి వేసుకున్నా సరిపోను. ఇంకా పచ్చడి అంతా నలిపోయాక లాస్ట్లో కొద్దిగా ఉప్పేసి మళ్ళీ ఒకసారి అయితే ఒక తిప్పు తిప్పేసుకున్నాను అనమాట. ఇలా రోటి పచ్చళ్ళు వేసుకుని ఏదైనా అట్టు కానీ అన్నంలోకి కానీ లేదంటే ఇడ్లీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవాళ మా చిన్నది మా పెద్దదైతే కుమ్మేశారనమాట. ఇడ్లీ చాలా బాగా తిన్నారు. నేను రోటి పచ్చడి అంటే ఇంకా పిచ్చి మా ఇంట్లో అందరికీ కూడా, మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. రోటి పచ్చడి చేశాను అంటే మెదలకుండా తినేస్తారు, లేదంటే ఇప్పుడు తిన్నాను కాసేపు అవి తింటాను, లేదంటే ఒక గంట అవి తింటాను అంటా ఉంటారు టిఫిన్కి మాత్రం. అదే రోటి పచ్చడి కానీ ఆవకాయ కానీ అన్నానంటే చక్కగా లొట్టలు వేసుకుని తింటారనమాట. ఇంకా పల్లీ చట్నీ అయితే దిగవు అనమాట. పల్లీ చట్నీ నేను ఒక్కదాన్నే తింటాను మా ఇంట్లో. ఇంకా ఈ మిగిలిన వీళ్ళందరూ కూడా రోటి పచ్చళ్ళు అనమాట. ఇంకా ఇడ్లీ అయితే అందరికీ పెట్టేశాను. నలుగురు కూర్చుని ఒకేసారి తింటామండి మేము ఎప్పుడూ కూడాను. ఇంకా పొద్దున్న టిఫిన్ ఏంటి, మధ్యాహ్నం భోజనాలు ఏంటి, సాయంకాలం ఏంటి, ఇంకా చక్కగా తింటూ ఉంటాము. మా వారికి ఆఫీస్ కిందే కదా, బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఎప్పుడైనా ఇంకా ప్లాన్స్ అవి ప్రింట్ అవి తీయించాలంటేనే కానీ పొరుగురికి వెళ్తారు, కానీ ఇంకా లేదంటే మా వారి ఆఫీస్ కిందే కాబట్టి అసలు బయటికి వెళ్ళే అవసరం ఉండదు. ఇంకా అలాంటప్పుడు ఇంకా మొత్తం అన్నీ కలిపే తింటాం అనమాట మేము. పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయిందంటే చిన్న పాప మేము ముగ్గురం కూర్చొని తినేస్తాము. అది ఏంటో తెలుసండి, దాని చేతికి ఇచ్చేయాలన్నమాట. నేను తినిపిస్తాను అంటే తిందు, దానంతలో అది తినాలి తప్ప కానీ నేను తినిపిస్తానని మా చిన్నదానికి అస్సలు నడదనమాట. అదే తినాలి, అదే చేయాలి. ఇంకా అదనమాట విషయం. ఇంకా టిఫిన్లు అయిపోయినాయి, ఇవన్నీ కూడా తీసేసి సదరేసుకుంటున్నా. చూసారా ఎన్ని అంట్లు అయినాయో. పొద్దు రాత్రి నుండి తోమాను, ఒక గిన్నె లేకుండా తోమాను. మళ్ళీ టిఫిన్ అయ్యేటప్పటికి అన్ని అంట్లు వచ్చేసినాయి అనమాట. తోమి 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 చేతుకున్న రేఖలు కూడా అరిగిపోతుంది నాకైతే మాత్రం. ఇంకా శుభ్రంగా ఇవన్నీ తినేసి చేసాక ఇప్పుడు ఇదంతా తుడిచేసుకుంటున్నాను. వదిలేసానంటే మళ్ళీ ఎండిపోతుంది. మా చిన్నది కింద మొత్తం అలికి పెట్టింది అనమాట. ఇంకా గ్యాస్ గట్ట అది కూడా కొన్ని కొన్ని సామానం అవి ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేసుకుని సదరేసుకుంటున్నాను, ఎక్కడెక్కడ పెట్టేసుకుంటున్నాను. ఎంత చేసినా ఇంట్లో వంటింట్లో పనులు మాత్రం కనబడతానే ఉంటాయండి. ఎన్ని చేయి ఎన్ని చెందు, ఇంకా ఎక్కడో చోట ఏదో పని కనబడతానే ఉంటుంది. అమ్మాయి అని కూర్చుందాం అనుకున్నా ఆ పని చూసామంటే వెళ్ళి కూర్చోలేమన్నమాట. అది చేసేయాలి ముందు అర్జెంటుగా. ఇంకా అది విషయం. ఇంకా టిఫిన్ అయింది కదా, మా వారికి టీ ఇచ్చేసాను. ఇదిగోండి నేను కూడా టీ తాగేస్తున్నాను అనమాట. చూసారా ఎంత తక్కువ పోసుకున్నానో. ఇంకా అదనమాట అండి. టీ అయితే తగ్గించేసాను చూసారా. ఇంకా ఇప్పుడు మా వారి వైట్ బట్టలు పెట్టాను కదా, దానికోసం అనేసి నేను సగ్గుబియ్యం ఉంటాయి కదా, సగ్గుబియ్యం ఓవర్ నైట్ అయితే నానబెట్టేసి మిక్సీ పట్టేసాను. విడిగా అయితే చక్కగా మెత్త పేస్ట్ అవుతుంది. ఏమైందో ఏమో మిక్సీ జార్ అయితే వేడెక్కేసింది అనమాట, దానివల్ల తోడుకుపోయింది. దీనివల్ల మళ్ళీ ఒక పావు గంట టైం వేస్ట్, మొత్తం అదంతా కలిసేలా కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి చక్కగా కలుపుతూ దీన్ని చక్కగా కాచుకోవాలన్నమాట. మామూలు గంజి పిండి కంటే కూడా ఇలాగ సగ్గుబియ్యం గంజి అయితే చాలా బాగా బట్టలు పడతాయండి. అసలు ఎంత స్టిఫ్గా ఉంటాయో చీరలేంటి, బెడ్షీట్లు ఏంటి, ఇంకేవైనా కానివ్వండి చక్కగా అంటే చక్కగా ఉంటాయి. ఇదిగోండి మా వారికి ఆల్రెడీ ఈ డ్రెస్కి అయితే పెట్టేసాను అనమాట. పెట్టి ఐరన్ చేపించాను. మీరు చూసినట్టయితే పేపర్ ఎంత కడక్కమంటూ ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా స్టిఫ్గా ఎంత బాగుంటాయో అసలు. ఐరన్ చేయించుకుని సరైన వాళ్ళ దగ్గర ఐరన్ చేయించుకుంటే బట్టలు అయితే ఎంత హుందాగా ఉంటాయో, బయటికి వేసుకెళ్ళినా అంత డిగ్నిటీగా ఉంటాయి అనమాట. మామూలుగా గంజిపిండి కంటే కూడా ఇది చాలా నయమండి. మీలో ఎవరైనా కావాలి అంటే కనుక అది అసలు ఎలా కాచుకోవాలి ఏంటి అన్నది సరిగ్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఇలా శుభ్రంగా ఐరన్ అయితే చేపించేసుకున్నా. ఇగోండి కొన్ని బట్టలు అయితే ఉతకాలని చెప్పాను కదా, అవి నానబెట్టేసుకున్నాను. ఈ ఆల్రెడీ నైట్ ఉతికేసి పెట్టేసుకున్నాను అనమాట. వాషింగ్ మిషన్ అన్నది వాడట్లేదని చెప్పాను కదా, దానివల్ల నైట్ ఉతికేసుకుని ఆరేసేసుకున్నాను. ఇవి మళ్ళీ నైట్ స్నానాలు అవి అయ్యాక ఉంటాయి కదా, అవి అయితే ఉతికేసుకుని పెట్టుకున్నాను అనమాట. అసలు మా ఇంట్లో బట్టలు మాత్రం వస్తానే ఉంటాయి, ఎందుకంటే వీళ్ళందరూ కూడాను కొంచెం వాష్రూమ్కి వెళ్ళి వచ్చినా కూడా స్నానం చేసేస్తారండి. మా వారి అలవాటు మా పెద్ద పాపకు కూడా వచ్చిందనమాట. ఆయన ఏమైనా కొంచెం బాత్రూమ్ కానీ వెళ్ళినా సరే ఆయన స్నానం చేసేస్తారనమాట. అదే అలవాటు ఈ పాపకు కూడా వచ్చేసింది. ఇంకా వీళ్ళిద్దరు ఎలా ఉన్నారుగా, మా చిన్నది కూడా మొదలెట్టింది అనమాట, నాకు లాలపోసే నాకు లాలపోసే అనేసి. ఇంకా బట్టలు మాత్రం చాలా అయిపోతాయి అనమాట మాకు మాత్రం అండి. ఇంకోటి ఇంక మా వారి కచ్చిపులు అవి కూడా నైట్ నూసివేసాను. చూసారుగా అన్ని వైటేనండి. మా వారు వైట్ అండ్ వైట్, నన్ను చావ కొడతారు, ఇంకా వైట్ వేస్తూ ఉంటారు. నాకు ఆ వైట్ బట్టలు ఉతికినప్పుడల్లా చాలా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా చూసారుగా నా వెనకాల తోకల్లాగా మా పెద్ద పాప చిన్న పాప తిరుగుతూనే ఉంటారు. నేను బట్టలు ఆరేస్తూ ఉన్నాను, అది కిప్పులు అయితే అందిస్తూ ఉంది. ఇలా పిల్లల్ని మనం వెనక వెనక తిప్పుకుంటాం వల్ల ఏంటంటే వాళ్ళు అల్లరి చేయరండి. మెయిన్ ఏంటంటే అల్లరి చేయకుండా ఏ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ లాగేయకుండా ఈ ఏమి ఉండవు అనమాట. మనం వాళ్ళకి పనులు చెప్తూ ఉండాలి చిన్న చిన్నవి. ఇప్పుడు నేను ఆడేసినంతసేపు మా చిన్న పాప పెద్ద పాప క్లిప్లు అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఇలాగే ఏదో ఒక పని వాళ్ళకి చేయగలిగింది ఏదో ఒకటి అప్ చెప్తూ ఉన్నామంటే చాలా కుదురుకుంటారు. ఇప్పుడు టైం అయితే 12 అయిపోయిందండి. ఇంక గబగబా వచ్చేసి అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కేమో ముద్దపప్పుగా అయితే పెట్టేసుకున్నాను, ఒక పక్క రైస్ పెట్టేసాను, ఒక పక్క పాలు అయితే కాచేసుకుంటున్నాను. ఇంక ఈ లోపుగా ఏంటంటే గుమ్మడికాయ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇవాళ ఒక స్పెషల్ వంట చూపిస్తున్నాను అని చెప్పాను కదా, అదేనండి గుమ్మడికాయ దప్పలం అనమాట. ఈ దప్పలం చాలా బాగుంటుంది. అలాగే గుమ్మడికాయ దప్పలంతో పాటు ముద్దపప్పు అనమాట. మీరు ఎంతమంది తినుంటారు పప్పు దప్పలం ఆవకాయ తినుండారా? అసలు ఎవరికైనా అసలు టేస్ట్ చేస్తారా అన్నది అయితే నాకు కామెంట్ చేయండి.
మా చిన్నప్పుడు ఏంటంటే ఏమైనా పండగలైనా, నోములైనా, లేదంటే ఏమైనా ప్రత్యేకమైన పూజలు ఉంటాయి కదా, అలాంటప్పుడైనా చక్కగా దప్పలము పప్పు అయితే వండేస్తారనమాట. నాకు చాలా ఇష్టం. చక్కగా బెల్లం వేసుకుని తీయ తీయగా అలా కారం కారంగా తింటా ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా అండి, అమృతమే అనమాట. అసలు ఖచ్చితంగా మీలో ఎవరైనా తిన్నారా లేదా, అసలు ఈ టేస్ట్ చేశారా లేదా అన్నదైతే నాకు కామెంట్ చేయండి. ఎలా వండాలి ఏంటి అన్నది నేను చూపిస్తున్నాను కాబట్టి ఈసారి మీలో ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మార్కెట్కి వెళ్తే మీకు చక్కగా కూరగుమ్మడి దొరికితే కనుక తెచ్చుకుని పప్పు దప్పలం పెట్టుకుని ఒక్కసారి ట్రై చేయండి. అసలు కమ్మగా ఉంటుందండి. మీరు అసలు ఇంకా వదిలిపెట్టరు అనమాట ఈ టేస్ట్ని అయితే, అంత బాగుంటుంది. ఇదొక్కటే అని కాదండి, కందబచ్చలి అలాగే పనస పొట్టు ఇవన్నీ కూడా ఆవు పెట్టిన పనస పొట్టు వండుకున్నారా అసలు ఎప్పుడైనా? అసలు ఎంత బాగుంటుందో అసలు నిజంగా ఆ టేస్ట్ని అయితే వర్ణించడానికి కూడా కాదనమాట, అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి వంటలన్నీ కూడా చాలా ఇష్టంగా తింటాను. నా లక్కీ ఏంటంటే మా వారికి కూడా ఏ వంటలు ఇష్టం అనమాట. నాకు ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు చక్కగా వండేసుకుంటా. ఇంకోటి చెప్పనా మీకు, ఈ గుమ్మడికాయ కూర గుమ్మడి మన తోటలో కాసింది అనమాట. అది పండగ రోజున మాకు ఎక్కడ గుమ్మడికాయ దొరకలేదనమాట. ఏం చేయాలరా దేవుడా అంటే ఎక్కడికో లోపలికంటే కాచిందనమాట. ఇంక సర్లే అనేసి చక్కగా తీసుకొచ్చేసి కోసేసి పెద్దలకైతే కొంచెం వండేసాను. ఇంకా మిగిలిందైతే ఇవాళ అయితే దప్పలం పెట్టేశాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, మన చెట్లో పండించుకున్నది కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక ఈ లోపుగా రైస్ అది కూడా ఉడికిపోతుంది. ఇగోండి అంట్లు వేసి అది వేసుకున్నా, అంట్లు తోమేసుకున్నాను. మళ్ళీ సింక్ అయితే ఖాళీ చేస్తాను అనమాట. ఇంకా పప్పు ఉడికిపోయింది, రైస్ ఉడికిపోయింది, పాలు కాగిపోయినాయి. ఇప్పుడైతే దప్పలం కోసం అనేసి మూకుడు పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పొట్టుమినపప్పు, జీలకర్ర వేసుకుని అవి బాగా వేగాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఇవి పింక్ షేడ్ వచ్చేదాకా అంటే ఈ చక్కగా మగ్గించుకోవాలంటే బాగా ఎర్రగా ఎగాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయ అలా తగులుతూ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న కూరగుమ్మడి కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని నేనైతే మూతతో పెట్టేసుకుంటున్నా. చాలా వేగంగా మగ్గిపోతుందండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇప్పుడైతే నేను 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఇందులో కారం కొంచెం కారం ఉండాలన్నమాట. ఇంక ఇప్పుడు పసుపు, చిటికెడంత పసుపు, అలాగే రుచికి సరిపడగా కారం వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న కారం పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపుకోవాలండి. ఈ లోపుగా నేను 100 గ్రాముల చింతపండుని అయితే నానబెట్టేసుకుని ఆ గుజ్జు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది మగ్గిపోయింది కదా బాగా, ఇప్పుడు మనం ఆ గుజ్జును కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులో బెల్లం అయితే వేసుకున్నాను. నేను ఒక 50 గ్రాముల బెల్లం వేసుకున్నానండి. బెల్లం కొంచెం తీపి ఉంటేనే బాగుంటుంది పులుసు అన్నది. ఇప్పుడు ఇంగువ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ లోపుగా నేను బట్టలు అయితే పైకి వెళ్ళి ఆరేసుకుని వస్తా. నేను ఇవి ఆరేసేసుకునే లోపు ఏంటంటే ఆ దప్పలం అనేది చక్కగా మగ్గిపోతుంది అనమాట, మరుగుతుంది. ఇంకా ఈ దప్పలం అనేది కొంచెం పలచగానే ఉండాలండి, చిక్కబడకూడదు. అందుకని కొంచెం నీళ్ళ శాతం అన్నది ఎక్కువ వేసుకోవాలన్నమాట మనం ఇందులో. ఇంక ఇప్పుడు ఏంటంటే బట్టలు పొద్దున ఆరేసినవి ఆరిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే మా వారి బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. నేను ఇంకా బట్టలు ఆరేస్తా ఉన్నాను. మా చిన్నది చేసే అల్లరిని చూసారు, ఇంకా మామూలుగా కాదనమాట. ఇంకా క్లిప్పులన్నీ తీసుకెళ్ళింది, అక్కడ పడేసింది. అవన్నీ సర్లే దానికి కనపడకుండా తెచ్చుకున్నాను కదా అంటే అవేమో అక్కడ జారిపోయినాయి అనమాట. ఆ క్లిప్పులు తీస్తా ఉంటే అరుస్తా ఉంది, అదే తెచ్చిస్తుంది అనమాట, నేను తీసుకోకూడదు అనమాట ఆ క్లిప్పులు. ఇంకా అరుస్తానే ఉంది నాకు కూడా కూడా. అసలు ఎందుకే బాబు కిందకి వెళ్ళి కూర్చో అంటే విందు, పోనీ ఆ క్లిప్పులు ఇచ్చేదా ఏమైనా సరిగ్గా ఇస్తుందా లేదు, అట్టు వెళ్తుంది ఇటు వెళ్తుంది, ట్యాంక్లో వెనక్కి వెళ్తుంది, అసలు ఏడిపించేసింది అనమాట. నేనేమో అరుస్తా ఉన్నాను, వాళ్ళ నాన్నగారు కింద నుంచి కేకలేసి ఎందుకు అలా అరుస్తున్నావు దాని మీద అంటున్నారు. కానీ ఇది చేసే అల్లరి మాత్రం కనిపించట్లేదు. వాళ్ళు ఆడుకునే మ్యాట్ ఉందండి, పైన పెట్టుకున్నారనమాట. మొన్న సాయంకాలం ఆడుకుంటాను కానీ పైకి తెచ్చుకుని పైన వదిలేశారు, నేను కింద తీసుకెళ్తాం మర్చిపోయాను. ఇంకా ఆ మ్యాట్ మీద పడి దొల్లుతా ఉంది. నేను బట్టలన్నీ ఆరేసి ఇది ఎక్కడుందా అని చూస్తున్నా, ఆ మ్యాట్ మీద పడి దొల్లుతా ఉందనమాట. దాని నిండా దుమ్ము ధూళి ఉంది. ఇప్పుడు మళ్ళీ కింద తీసుకెళ్ళి స్నానం చేయవే అంటేమో స్నానం చేయదంట. అసలు ఏడిపించేస్తుందండి మా చిన్నది మాత్రం మాట ఏందో, మా పెద్దదైనా తిట్టో తుమ్ముకునో మనం చెప్పిన మాట ఏంటది, కానీ ఈ చిన్న వాళ్ళు మాత్రం మాట వినరు అనమాట. మా పెద్దది బంగారం అనమాట. దీంతో పోల్చుకుంటే దీన్ని అలా చూసిన వాళ్ళు ఎవరైనా సరే మా పెద్దదాన్ని బంగారం అని అంటారు. చూసరిగా అలా దొల్లేస్తుందా మ్యాట్ మీద, అదనమాట ఆవిడ పొజిషన్. ఇంకా ఈ దప్పలం కూడా అయిపోయిందండి, ఆకలి అయితే వేసేస్తుంది. ఇప్పుడు టైం 2 అయిందనమాట. ఇంకా భోజనం అది తినేసి వాయిస్ ఓవర్ ఇద్దాంలే అనేసి ఇంక ముందైతే భోజనం కాడ కూర్చుంటున్నాము. ఇగోని చూసారా ఎంత చక్కగా మేగల్లాగా ఉడికిపోయిందనమాట. ఇది తింటా ఉంటుంది తీయ తీయగా కారం కారంగా ఎంత బాగుంటుందో. ఒకసారి ట్రై చేయండి దప్పలం. దప్పలం పప్పు వేసుకుని తింటే అమృతం అనమాట. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేస్తే ఈ టేస్ట్ని అస్సలు మర్చిపోరు అనమాట. మరలా మరలా వండుకుంటారు. దీంట్లో చాలా పోషకాలు కూడా ఉన్నాయండి. ఈ చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకపోతే ఏమైనా చిన్న చితక వాతవాది చేస్తుందంటే చిన్న బెల్లం ముక్క వేసేసుకున్నాక వాతకు కూడా ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని ఇలా గరిటెతోటి మెదిపేసుకుంటే ముద్దపప్పు కూడా రెడీ. టేస్టీ టేస్టీ ముద్దపప్పు దప్పలం ఆవకాయ కూర రెడీ. సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching.